హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Blouse piece చూపిస్తుందని అనుకోకుండా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మాత్రం చాలా TAILORING నేర్చుకునే వారికైనా కొన్నిసార్లు ఎంత అనుభవం ఉన్నా కానీ ఈ మిస్టేక్స్ అయితే చేస్తూనే ఉంటామండి. ఈ మిస్టేక్ చేయకుండా వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. చూడండి, బ్లౌజ్ పీసు టూ సైడ్స్ ఈక్వల్గా వచ్చినాయండి బార్డర్స్. నేను ఎక్కువ మట్టుకి టూ సైడ్స్ ఈక్వల్గా బార్డర్ వస్తే హ్యాండ్స్ దగ్గరనైతే జాయింట్ అనేది ఉండద్దు కదా అని చెప్పేసి నేను ఇలానైతే వేసేసుకున్నా. బ్యాక్ పార్ట్ సైడ్ వాళ్ళు ఏంటంటే ఎక్కువ అతుకులు రాకుండా చూడాలి అని చెప్పని అని అంటారు కస్టమరు. ఈ కస్టమర్ మాత్రం అయితే వాళ్ళకి తగ్గట్టుగా మనము హ్యాండ్స్ దగ్గరనైతే జాయింట్ అనేది రాకుండా చూడండి అని ఖచ్చితంగా చెప్తారు. అటువంటప్పుడు నేను ఏం చేస్తా అంటే హ్యాండ్స్ దగ్గర ఇట్లనైతే జాయింట్స్ అనేటివి రాకుండా చూడండి ఇట్లనైతే వేసేసుకుంటా. అంటే ఇది హ్యాండ్స్ దగ్గర ఇక్కడ జాయింట్ అనేది ఉంది. ఈ లైనింగ్ పార్ట్ అనేది జాయింట్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ అనేది మనకు ఇది కరెక్ట్గా ఉంటుంది. లైనింగ్ అయితే జాయింట్స్ కంపల్సరీ, అంటే వాళ్ళు తెచ్చుకున్నదే క్లాత్ ఇది. ఇక్కడనైతే షేప్ బెల్ట్ వేసిన, ఇక్కడ ఫ్రంట్, ఇక్కడ సైడ్ మాత్రం బ్యాక్. అయితే ఏంటంటే ఇక్కడ మరి అంత బాగానే ఉంది కదా ఎందుకు చూపిస్తుంది వీడియో అని చెప్పి నేను అనుకోకుండా చూడండి ఒకసారి క్లియర్గా. అయితే ఇక్కడ వచ్చిన తిరకాసు ఏంటంటే చూడండి, ఇప్పుడు నేను ఇది హ్యాండ్స్ తీసేస్తున్నా. ఇవి ఈ బూటీస్ ఏందనంటే సీక్వెన్స్లో ఇప్పుడు బార్డర్కి పైకి చూస్తున్నాయి. మనం హ్యాండ్ ఇటు సైడ్ తిరిగేస్తే నేను యాస్టీస్గా ఇప్పుడు నేను ఇటువంటి మిస్టేక్స్ కొన్నిసార్లు ఖచ్చితంగా జరుగుతుందండి. ఈ బూటీస్ అనేటి కిందికి చూస్తుంది, అంటే నేను ఫోల్డింగ్ అనేది మధ్యలోకి చేసిన కాబట్టి ఈ బూటీస్ అనేది పైకి చూస్తున్నాయి, ఇటేమో కిందికి చూస్తాయి. హ్యాండ్ అనేది మనము ఇట్లే పెట్టి కట్ చేసినాం అనుకోండి జాయింట్స్ పడకుండా అని చెప్పనానని కస్టమర్ దగ్గరనైతే మాట వస్తుందండి. చూడండి, ఒక చేతికేమో పైకి వస్తుంది, ఒక చేతికేమో కిందికి వస్తుంది. అసలు నీకు కుట్టు వస్తుందా రాదా అని చెప్పననే సిచ్యువేషన్కి అయితే వస్తుంది కొన్నిసార్లు మాత్రమే. అటువంటప్పుడు ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలనో చూపిస్తా చూడండి. కానీ ఖచ్చితంగానైతే కస్టమర్కి చెప్పాలి, హ్యాండ్స్ దగ్గర జాయింట్ రావద్దు అని కస్టమర్ అన్నది కాబట్టి కొంచెం జాయింట్స్ అయితే ఖచ్చితంగా కొంచెం పడతాయి. మిగతా అన్నీ వస్తున్నాయా లేదా అని ఒక 10-15 జాకెట్లు అయితే ఇచ్చింది తను. అందులో ఈ బ్లౌజ్ మాత్రం ఇదైతే ఇట్లుందండి. ఇది కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఎందుకంటే ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేస్తుంటాము. డ్రెస్సులు కటింగ్ చేసేటప్పుడు కూడా ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్ అంటే సీక్వెన్స్లో వచ్చిన వాటికి అటు ఇటు ఆపోజిట్గా చూసే వాటికి ఏం కాదు, వన్ సైడే కిందికి చూసి వన్ సైడ్ పైకి చూసి ఇట్లా చూసే వాటికి మాత్రము మనం ఒకటికి 2 సార్లు కట్ చేసుకుంటే బెటర్ అండి. ఇది ఇప్పుడు ఎట్లా వేసుకొని మడతేసుకొని కట్ చేసుకోవాలో మీకు క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది పెట్టి చూపిస్తా చూడండి.